తీసుకోవాలి చాలు తిను.
ఫస్ట్లో ఎదురులో ఇందులో చూడొచ్చినప్పుడు స్టార్టింగ్లో నాకు అప్పుడు తెలియదులే, వేరే వాళ్ళ తోటలో అదే మాకు కాయలు ఇచ్చారన్న చూడు, ఇందులోంచి ఫ్లవర్ వచ్చి ఇదైనప్పుడు ఊరిని అమ్మ ఇది కాయ పోయింది అంటే లేదన్న, బొడ్లో మనకి తొడి ఊడొచ్చినట్టు ఊడొచ్చి అలా ఉండిద్దంట. తర్వాత చేసుకున్నాయి అంటే ఇంకా అట్టగా తొడేలు.
ఊడిపోద్ది అది. ప్రాణాలు ఉంటుంది అది. ఉండి బాగా ముదిరిన తర్వాత ఊడింది.
అదే అదే అవును, ఇగో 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 ఇవన్నీ అయ్యాయి.
ఊడి ఇప్పుడే ఎండిపోద్ది. అవన్నీ ఎండిపోతాయి, అంతే ఉంటాయి.
అదే ఇది పాకానికి వచ్చే టైంలో ఇంక బొడ్డు ముదిరినాక ఊడిపోద్ది.
ఊడదు, మనం తీసే కోసేటప్పుడు తీసేస్తాం.
కోసేటప్పుడు తీసాను వాటంతకు వాడికి ఊడిపోతాయి, కిందకి పడిపోతాయి ఇక ఏడన్నా వాడిపోతుంటాయి.
ఎక్కువగా పోవు, ఏడన్నా ఒకటి ఎక్కువగా ఉంటాయి.
ఆహాహా అదేలే.
వాన కూసింది అనుకో, ఎండిన తర్వాత అప్పుడు రాలిపోతుంది.
అప్పుడు రాలిపోతుంది.
వాన లేక ఉందనుకో మనం తీయాల్సి వచ్చింది.
అదేలే అదేలే. ఇదేం తెల్లగా ఇక్కడ తెల్ల పౌడర్ లాగా వచ్చింది
అది ఎండలకు, మన ఎండలు బాగా ఎండలు కాసినప్పుడు నుసి పచ్చకొచ్చింది.
నుసి, ఇది తెల్లగా.
పచ్చగండి ఎండింది. కొన్ని కుళ్ళిపోతాయి ఎండాకాలం.
అదేలే.
ఆ ఎండకు తట్టుకోలేక
ఈ ముళ్ళు ముళ్ళు కాడ అలా కాయబడిద్ది అంటారు, నిజమేనా?
అదే అంత
అలాగే ఉండదు కదా, ముళ్ళు ముళ్ళు కాడ పడితే వేల కాయ లక్షలకాయ. ఒక్కొక్కళ్ళు ఎవరో చెప్పుకోవటమే.
ఊరికే చెప్పుకోవటం మట్టకే ఒక
ఇదిగో ఇట పడ్డాయి పిందులు అలాగా మట్టకు ఒక 4-5 కాయలు ఆడొకటి ఆడొకటి ఒక 10 కాయలు పడే కాడ ఒకేసారి 2 కాయలు గుత్తులా పడుతున్నాయి జంటలు.
ఆటొకటి ఆటొకటి 2-3 కూడా పడతాయి.
అదే అదే జంటలు.
ముళ్ళు ముళ్ళు కాడ పడవు కానీ మట్టకి కాసిన చోట పడకుండా ఇంకోసారి పడుతుంది.
ఇప్పుడు ఇది కుళ్ళిపోయింది ఇప్పుడు చెబుతున్నా. ఇప్పుడు ఇది ఇక్కడ కింద ఇది వీటి పరిస్థితి ఏంది? ఎట్టగా ఇది కాళ్ళగా కుళ్ళిపోయింది ఏం కాదు, అవి ఆటోమేటిక్గా వాటిని మనం ఏం చేసే పని.
కొన్ని ఎండిపోతుంటాయి. మన ప్రతి పంటకు పోయినట్టు దీనికి కూడా పోతానంటే పంట అది అటు అటు దానికి అటు పచ్చగా అయింది చూడు, తెల్లగా ఈ పక్కన పచ్చగా అయింది చూడు, అది పువ్వు అది అవతల అవతల అది
అదేలే. ఇది అది మురిగిపోయినట్టేనా?
అట్ట పచ్చగా ఉన్నంతసేపు ఉంటుంది. ఎరుపు వచ్చిందంటే ఎండిపోయినట్టు అది పోతానే ఉంటాయి.
అదే అదేలే.
అన్నీ ఆగవు వచ్చింది. ప్రతి పంటకి పోయినట్టుగానే పోతాను.
అవునవును, పోకుండా ఎట్టుంటుంది ప్రతి పంటకి అనుకున్న ఎన్ని కాస్తే నీకేమో
అన్నీ అసలు పంటకి మొత్తం కట్టి ఆడ ఆగుది.
ఏ పంట ఆగదు. ఇది ఇంక తాటర్తో దున్నుకోవడానికి ఇటు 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 ఇంక దున్నేది ఏం లేదు, గడ్డి మీద కొడతామేనా?
ఇంకా ఆ గడ్డల మీద గడ్డి మందు కొడతాం,
లేదంటే ఈ కట్ చేసినప్పుడు అన్నా ఇటు ఇటు కూడా దున్నుతారు, డ్రిప్పుల లైన్ తీసి.
మట్టులు పెట్టి దింపుతాం. ఇటు ఇటు అసలు గది పైపులు ఉంటాయి.
అదేలే.